అల్లా ఆశీస్సులు అందరిపై ఉండాలని రాజమండ్రి మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ ఆకాంక్షించారు. రంజాన్ పండుగ సందర్భంగా స్థానిక నెహ్రూ నగర్లోని ఈద్గా మైదానంలో సోమవారం ఉదయం ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. రాయల్ మాస్క్ ఇమాం అబ్దుల్ హఫీజ్ ఖాన్ ప్రార్థనలు నిర్వహించారు. మాజీ ఎంపీ భరత్రామ్ ఈ వేడుకల్లో పాల్గొని ముస్లిం సోదరులకు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం సోదరులు నెల రోజుల పాటు కఠిన ఉపవాసం చేసి అల్లా ఆశీస్సులు పొందారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు తనకు ఎంతో ఆనందంగా ఉందని మాజీ ఎంపీ భరత్ అన్నారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
अल्लाह बरकातहू। सब तारीफ अल्लाह के लिए। ఈరోజు ప్రతి ఒక్క ముస్లిం కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా వైభవంగా చేసుకునే పండుగ రంజాన్ పండుగ. మరి రంజాన్ పండుగతో అల్లా యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలి, మనుషులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి నెల రోజుల పాటు రోజా మీరు ఎంతో కఠినమైన ఉపవాసాలు దీక్షలు చేసి అల్లా యొక్క ఆశీస్సులు పొందారు. మరి అన్ని రకాలుగా కూడా మీకు ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, జగన్ భాయ్ ఎప్పుడు కూడా ముస్లింల పక్షాన్ని నుంచుంటాడు. జగన్ భాయ్ ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు కుమారుడు రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింల గురించి అందించడం కూడా జరిగింది. అన్ని రకాలుగా కూడా మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క దీవెనలు జగన్ భాయ్ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా రంజాన్ ముబారక్ తెలియపరుస్తూ రంజాన్ ముబారక్ తెలియపరుస్తూ ఒకటే, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా ముస్లింల పక్షాన్ని నుంచోడానికి జగన్ భాయ్ ఉన్నాడని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అందరికీ కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు. మరి వక్ఫ్ బోర్డు సంబంధించి కూడా ముస్లింలలో చాలా ఆందోళన ఉంది. ఆ ఆందోళన ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా జగన్ భాయ్ ఎప్పుడు కూడా ముస్లింల పక్షానే నుంచుంటాడనే అంశాన్ని కూడా మీకు తెలియపరుస్తూ అల్లాహ్ అక్బర్.
Thank you sir, thank you very much Bharat గారు.